శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి September 28 నుంచి అక్టోబర్ 4 మధ్యలో జరిగే వారఫలాలు పరిశీలించినప్పుడు ఏదైనా ఈ రాశి వారికి ఈ వారంలో కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే వృత్తిలో చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వృత్తిలో మారాలనే మీ ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వారికి ఇది చాలా లాభసాటిగా ఉంటుంది. అలాగే మీ యొక్క వృత్తిలో కొంత హోదా పెరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే స్థిరాస్తి పైన ఉన్నటువంటి సమస్యల్ని సాల్వ్ చేసుకుంటారు. చాలా కాలంగా ఒక నూతన గృహం కొనాలనే మీ యొక్క ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క టాలెంట్కు తగు విధంగా ఒక గుర్తింపు లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీలో ఏదన్నా ఒక టాలెంట్కు సంబంధించి ఏదో ఒక రంగంలో ప్రాముఖ్యత కలిగి ఉంటే దాన్ని మీరు కంపల్సరిగా సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. స్థిరాస్తి పరంగా ఉన్నటువంటి సమస్యల్ని సాల్వ్ చేసుకుంటూ ఉంటారు. అయితే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, విరోధాలు చాలా వరకు మీకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే స్త్రీల ద్వారా కొంత అవమానం జరిగే అవకాశం ఉంది. ఏదో చిన్నపాటి కారణాల వల్ల ఈ ఉద్యోగంలో స్త్రీల వల్ల ఇబ్బందులు రావడం కానీ, ఒక అపవాదు వల్ల ఉద్యోగంలో ఇబ్బందులు కానీ రావచ్చు. ఉద్యోగంలో స్త్రీల ద్వారా ఇబ్బంది కలగవచ్చు. అది చాలా వరకు చిన్న సమస్య అయినప్పుడు కూడా దాన్ని ఎక్కువగా ప్రచారం చేసి పాపులర్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి చాలా వరకు ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. బట్ ఏదైనా కుటుంబ సభ్యులతో కానీ మీకు ఆత్మీయులతో కానీ మీరు ఒక రాజీ ధోరణిలో వెళ్ళడమే మంచిది. అయితే వ్యయస్థానాన్ని గురు శనిగ్రహాలు వీక్షించడం వల్ల ఏదో ఒక పుణ్య కార్యక్రమంలో, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ, లేదంటే దూరంగా ఉన్నటువంటి మీ బంధువుల్ని కలుసుకునే ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. అంటే మకర రాశి వారికి ఏ ప్రయత్నమైనా అంత సులభంగా వచ్చే అవకాశం ఉండదు. ప్రతిదీ కూడా స్ట్రగుల్ ఆఫ్టర్ సక్సెస్గా ఉంటుంది. అంటే మీరు మీ కొరకు ఏ ప్రయత్నం చేసినా అది చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. అదే ప్రయత్నం మీరు ఇతరుల కొరకు చేసినప్పుడు ఆ ప్రయత్నం తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది.
అలాగే ఈ మూడో స్థానంలో శని భగవానుడు కొంతవరకు గతంలో మీరు జీవితంలో పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించడానికి మీకు ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో మీరు ఒక విలువైనది ఏదైనా పోగొట్టుకున్నా, ఉద్యోగం ఆస్తితో పోగొట్టుకుంటే అవి నెమ్మది నెమ్మదిగా మీరు సంపాదించుకునే ప్రయత్నంలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అది విద్యార్థులు, నిరుద్యోగులకి ఏంటంటే చిన్న చిన్న ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ప్రభుత్వ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో అవకాశం రావడం కానీ, లేదంటే ఏదైనా ప్రభుత్వ అధికారి వద్దో రాజకీయ నాయకుల వద్దో మీరు సహాయకులుగా చేరి వారి నుంచి మీకు మంచి హెల్ప్ జరగడం వల్ల చిన్నపాటి సబార్డినేట్ ఉద్యోగం లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సప్తమాధిపతిగా ఉన్నటువంటి చంద్రుడు స్థిరంగా ఒక చోట ఉండకుండా ఎక్కువగా నిరంతరం సంచరిస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల మీ వివాహ జీవితం కూడా చాలా వరకు అప్ అండ్ డౌన్గా నడుస్తూ ఉంటుంది అన్నమాట. సో ఆ విషయంలో మీరు కొంతవరకు మీరు వ్యక్తిగతంగా ఎక్కువ ప్రయాణాలు చేయడం కానీ, లేదా మీ జీవిత భాగస్వామి ఎక్కువగా మార్కెటింగు ఆ వృత్తి ద్వారా ప్రయాణాలు చేయడం వల్ల ఈ వైవాహిక జీవితానికి కొద్దిపాటి ఇబ్బందులు, ఎడబాట్లు నడుస్తూ ఉంటాయి. ఇవి సర్వసాధారణంగా ఈ మకర రాశి వారికి వివాహపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఎప్పుడు రావడం జరుగుతూ ఉంటుంది. మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలంగా మార్చాలి అనుకున్నప్పుడు ప్రతి గ్రహానికి కూడా ఒక దైవం అధిదేవతగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మనం ఆ గ్రహాలు ఇచ్చే సమస్యల నుంచి బయటపడాలంటే ఆ గ్రహానికి సంబంధించినటువంటి అధిదేవతని పూజ చేసుకోవడం వల్ల కానీ, స్తోత్రం చేయడం వల్ల కానీ, దానాల వల్ల కానీ మన సమస్యని మనం పరిష్కరించుకోవచ్చు. ముఖ్యంగా ఏ గ్రహం మనకి శుభ ఫలితాలు ఇవ్వాలన్నా కూడా సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. అందుకనే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి గోధుమలు గోవుకి పెట్టడం వల్ల సూర్య భగవానుడు అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే చంద్రగ్రహం అనుగ్రహం కావాలంటే తల్లిగారి యొక్క దీవెనలు తీసుకోవలసి ఉంటుంది. ఏదైనా ఒక ఆలయంలో శుభ్రమైనటువంటి బియ్యాన్ని ఆ గుడిలో డొనేట్ చేయడం వల్ల, అంటే 1 కేజీ 2 కేజీలు కాకుండా సుమారు ఒక 20 కేజీలు ఎవరికన్నా ఇవ్వడం వల్ల చంద్రగ్రహం అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు అధిదేవత అయినటువంటి పార్వతీ అమ్మవారిని ఆరాధించడం వల్ల, గౌరీదేవిని పూజించుకోవడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇక కుజగ్రహ అనుగ్రహం కావాలంటే సుబ్రహ్మణ్య స్వామిని పూజించవలసి ఉంటుంది. కందులు దానం చేయవలసి ఉంటుంది. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించి ఆరాధించడం వల్ల వివాహంలో ఉన్నటువంటి సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు తొలగే అవకాశం ఉంటుంది.
ఇక విద్యా సంబంధించిన విషయాల్లో, వ్యాపార సంబంధించిన విషయాల్లో బుధగ్రహ అనుగ్రహం కోసం విష్ణుమూర్తిని పూజించవలసి ఉంటుంది. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల, విఘ్నేశ్వరుని గరికతో అర్చన చేయడం వల్ల కంప్లీట్గా బుధగ్రహ అనుగ్రహంతో విద్యార్థులు ఉన్నత స్థాయి ర్యాంకు సాధించవచ్చు. ఇక గురువు యొక్క అనుగ్రహం, అటు సంతానం కావాలన్నా ధనం కావాలన్నా గురుగ్రహ అనుగ్రహం కోసం దక్షిణామూర్తి అంటే శివుని యొక్క ఆరాధన చేయడం, శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయించడం వల్ల కంప్లీట్గా మీకు గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే లక్ష్మీ అమ్మవారిని పూజించడం, కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయడం, భార్యని తగు విధంగా గౌరవిస్తూ ఆవిడికి గౌరవప్రదంగా చూసుకోవడం వల్ల, అలాగే మీ యొక్క ఆడపడుచులు కానీ తల్లి అంటే ముఖ్యంగా స్త్రీలను గౌరవించడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. శుక్రగ్రహం అనుగ్రహం ఉంటేనే జాతకుడి జీవితంలో సుఖ సంతోషాలు పొందగలరు. కామన్గా శుక్రవారం రోజు అమ్మవారిని ఆరాధించడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇక శని భగవానుడి అనుగ్రహం కోసం శివుణ్ణి కంప్లీట్గా పూజ చేయవలసి ఉంది. నిడారంభరంగా చాలా సింపుల్ లైఫ్ జీవిస్తూ క్రమశిక్షణతో ఉంటూ ప్రతిరోజు శివారాధన వల్ల శనిగ్రహ అనుగ్రహంతో సాక్షాత్తు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు కూడా అయ్యే అవకాశం ఉంది. ఇక రాహుగ్రహ అనుగ్రహం కావాలంటే వ్యసనానికి దూరంగా ఉండవలసి ఉంటుంది. అమ్మవారిని, కనకదుర్గ అమ్మవారిని ఆరాధించడం వల్ల రాహుగ్రహ శాంతి కలుగుతుంది. ఇక కేతుగ్రహ అనుగ్రహం కోసం విఘ్నేశ్వరుడు పూజా విధానం ద్వారా చాలా ధార్మికమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం గడపడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఏదైనా గ్రహాలను సింపుల్గా మనకు మనమే నమ్మకంతో పూజించుకోవడం వల్ల జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగి జాతకుడికి సర్వసౌఖ్యాలు కలిగే అవకాశం ఉంది. స్వస్తి.